నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఉన్న ప్రవాస మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్లకు భద్రత మరియు రక్షణ కరువయిందని చెప్పేసి చాలా మంది ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే కువైట్లో ఇటీవల కాలంలో నకిలీ పోలీసులు ఎక్కువైపోతూ ఉన్నారు. నకిలీ పోలీసులు నకిలీ తుపాకీలతో బెదిరించి చాలా మంది మహిళలను కిడ్నాప్ చేస్తూ ఉన్నారు. కిడ్నాప్ చేసిన తర్వాత వాళ్ళపైన అత్యాచారం చేసి బలవంతంగా వారి దగ్గర పని చేయించుకుంటూ బానిసలుగా పెట్టుకుంటూ ఉన్నారు. దీనికి సంబంధించి గతంలో కూడా అనేక రకాల వార్తలు వచ్చాయి. అలాగే దీనిపైన కువైట్ ప్రభుత్వం స్పందించాలని చెప్పేసి ఐక్యరాజ్య సమితి కూడా తెలిపింది. తాజాగా కువైట్లోని ఒక ఆసియా దేశానికి చెందిన మహిళను కిడ్నాప్ చేసి అసభ్యకరంగా ఆమె పైన దాడి చేసి అత్యాచారం చేసిన కువైటీ పౌరుడిని పోలీసులు అరెస్టు చేశారు. తాజాగా అతన్ని కోర్టు ముందు హాజరుపరచగా విచారించిన కోర్టు ఆసియా మహిళను కిడ్నాప్ చేసి అత్యాచారం చేసినందుకు కోర్ట్ ఆఫ్ కాజేషన్ ఆ యొక్క కువైటీకి జీవిత ఖైదు విధించింది. తాను పోలీసులని ఆ యొక్క మహిళను నమ్మించి, అలాగే పోలీస్ పెట్రోలింగ్ వాహనాలలో లైటర్ ఉంటది కదా, టార్చ్ లైట్ మాదిరిగా ఫ్లాష్ లైట్ ఉంటది కదా, ఆ యొక్క ఫ్లాష్ లైట్ వేసి అలాగే ఆమె వాహనంలో వెళుతూ ఉంటే ఆ యొక్క వాహనం నుంచి ఆమెను బలవంతంగా కిడ్నాప్ చేసి అలాగే ఆమెను అత్యాచారం చేసి అతనైతే పారిపోవడం జరిగింది. ఆ యొక్క మహిళ స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడంతో ఈ యొక్క ఉదాంతం వెలుగులోకి వచ్చింది. ఆ తర్వాత పోలీసులు దర్యాప్తు చేపట్టి విచారణ చేపట్టి ఆ యొక్క కువైటీని అరెస్టు చేసి కువైట్ క్రిమినల్ కోర్టు ముందు హాజరుపరచగా అతనికి కువైట్ క్రిమినల్ కోర్టు జీవిత ఖైదు విధించింది. ఆ తర్వాత అతను పై కోర్టుకు వెళ్ళాడు. తాజాగా విచారించిన కోర్ట్ ఆఫ్ కాజేషన్ కూడా జీవిత ఖైదు శిక్షను సమర్థించింది. అలాగే మరికొంతమంది ఇటువంటి కేసుల్లో మరణశిక్ష విధించాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నారు. అలాగే కువైట్ లో రెండు రోజుల క్రిందట మనం చూసుకుంటే కువైట్ లో ఐదు మందిని అయితే ఉరి తీయడం జరిగింది. ఉరి తీశారు కదా, వాళ్ళందరూ హత్యకు సంబంధించిన కేసులలో ఉరి తీశారని చెప్పేసి స్థానిక మీడియా పేర్కొంది. ఏది ఏమైనా సరే కువైట్ లోని మహిళలు జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.